అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వినబోయే కథ పేరు జీవితం అంటే. రచించిన వారు గొర్రెపాటి సీను గారు. కథ విందాము. ఆఫీస్లో తన చైర్లో కూర్చున్నాడు శివాజీ. తనకు రాబోయే మొదటి శాలరీ ఏ విధంగా ఖర్చు చేయాలా ఆలోచిస్తున్నాడు అతడు. మొదట తల్లిదండ్రులకు బట్టలు కొనాలి అనుకున్నాడు. అలాగే అమ్మ కోసం ప్రత్యేకంగా ఒక బంగారు రింగ్ కొనాలనుకున్నాడు. ఇలా పరిపరి విధాలుగా సాగుతున్నాయి అతడి ఆలోచనలు. ఉద్యోగం సాధించడానికి అతడు పడిన కష్టాలు సైతం గుర్తొస్తున్నాయి. తొలి సంపాదన ఏనాడు మరువలేనిది. జాగ్రత్తగా ఖర్చు చేసి అమ్మా నాన్నల మన్ననలు పొందాలి అనుకున్నాడు. వాళ్లు పడిన కష్టానికి తగిన ఫలం తన అభివృద్ధి అనుకున్నాడు. అవును, చెల్లికి కూడా ఓ మంచి డ్రెస్ కొనాలని లెక్కలు వేసుకున్నాడు. మిగిలిన డబ్బులు అకౌంట్లో ఉంచి పొదుపుగా ఖర్చు చేస్తూ ఆర్థికంగా నాన్నకి తోడుగా ఉండాలని అనుకున్నాడు. తన తండ్రి చేసేది ప్రైవేట్ స్కూల్లో టీచర్ ఉద్యోగం. ఉన్నంతలోనే పిల్లల్ని చక్కగా చదివిస్తున్నాడు. చెల్లి డిగ్రీ ఇంకో ఏడాదైతే పూర్తవుతుంది. అతడలా ఆలోచనల్లో ఉండగా మేనేజర్ గారు వెళుతున్నట్టుగా అనిపించి కంప్యూటర్ స్క్రీన్లో తల దూర్చి పనిలో నిమగ్నమయ్యాడు. టీ విరామంలో ఓ పక్కగా కూర్చున్నాడు. ఎప్పుడైతే ఫ్రెండ్స్తో సరదాగా మాట్లాడేవాడు. ఆ రోజు ఎందుకో ఉద్వేగంగా ఉంది. తను జాబ్ సాధించడానికి పడిన కష్టాలు ఒక్కొక్కటిగా గుర్తుకు రాసాగాయి. ఇక్కడ ఏ జాబ్ ఖాళీ లేదయ్యా, మా విలువైన సమయాన్ని వృధా చేయొద్దు. మొహం పైనే గేటు వేసిన ఆఫీస్ గుర్తొచ్చి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. మాకు కావలసిన వ్యక్తి కేవలం ఇంటర్మీడియట్ చదివితే చాలు, అంతేకాని ఇలా డిగ్రీ నైంటీ పర్సెంట్ సాధించిన వాళ్ళు అక్కర్లేదు నిర్మోహమాటంగా చెప్తూ ఉంటే నీరసంగా ఆ ఆఫీస్ మెట్లు దిగాడు. అవును, మాకు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కావాలని పేపర్ ప్రకటన ఇచ్చాం కదా, మరి ఇలా వ్యాకిన్ ఇంటర్వ్యూకి రావచ్చా? ఏమయ్యా, అసలు యాడ్ సరిగ్గా చూసావా లేదా? రిసెప్షన్లోనే తన అప్లికేషన్ రిజెక్ట్ అయితే మౌనంగా వెనుదిరిగాడు. బాబు, జాబ్ జాబ్ అంటూ మాకు పదే పదే కాల్ చేయొద్దు. ఇంటర్వ్యూ బాగా జరిగింది, నీలాగా నలుగురిని సెలెక్ట్ చేశాం, అందుకు అవసరమైన పర్సన్ ఒక్కరే. సో రెండు రోజుల్లో మీకు కాల్ వస్తుంది, మీరు సెలెక్ట్ అయినట్లయితే. కొద్ది క్షణాలాగి నీ సమస్య అర్థమైంది, కాల్ రానట్లయితే you are not selected నవ్వుతూ చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. వారం రోజు కాదు కదా, పది రోజులైనా కాల్ రాలేదు. నీరసంగా అనిపించింది అతనికి. తండ్రి పిలుస్తూ ఉంటే తండ్రి ఎదురుగా నిలబడ్డాడు. చిన్న, నాకు తెలిసిన ఓ పెద్దాయనున్నాడు, ఆయన్నేమైనా నీకు జాబ్ చూపమని అడిగేదా? ఆయన మనకి సాయం చేస్తారన్న నమ్మకం నాకుంది. లేదు నాన్న, ఎంత కష్టమైనా పర్లేదు, నేనే జాబ్ సాధిస్తాను. డిగ్రీ చదువుకున్న నా క్వాలిఫికేషన్కి తప్పకుండా ఉద్యోగం వస్తుంది. ఇంకా ఎంతకాలం? ఇప్పటికే నాలుగు నెలలవుతోంది. నువ్విలా కాలయాపన చేస్తూ ఉంటే నీరజ డిగ్రీ కూడా పూర్తవుతుంది. శివాజీ మనసు చివుక్కుమంది. ఎదురుగా ఉన్నది తండ్రే కదా అనుకుని మనసుకి సర్ది చెప్పుకున్నాడు. ఆ రోజు రాత్రి, ఒరే చిన్నా, నేనో మాట చెప్తాను గుర్తుంచుకో. నేడు నువ్వు చేసే పని ప్రయత్నం రేపు నీ భవిష్యత్తుకి చక్కని బాటలు వేస్తుంది.
ఓటములు అవమానాలు ఎదురైనప్పుడు నిరుత్సాహపడకుండా భవిష్యత్తు మీద ఆశతో జీవించాలి. నువ్వు తప్పకుండా జీవితంలో పైకొస్తావు. ఆశ మనం ఏ స్థితిలో ఉన్నా నిలబెట్టే చైతన్యం. నిరాశ మనం విజయాల బాటలో ఉన్న అధ పాతాళానికి చేర్చే అగాధం. శ్రీ వెంకటేశ్వరుని ఆశీస్సులతో నీకంతా మంచే జరుగుతుంది. చిన్ని చిన్ని అపజయాలను తట్టుకున్నావనుకో, రేపటి మన విజయాలు ఘన విజయాలు నీకోసం నిరీక్షిస్తాయి. అమ్మ మాట గుర్తుపెట్టుకో. తన తల్లి సాక్షాత్తు శ్రీల శ్రీ మహాలక్ష్మీదేవిలా కనిపించింది ఆ సమయంలో అతనికి. ఓ చల్లని చిరుగాలి అతడిని తాకుతూ వెళ్ళింది. ఆ స్పర్శ మేఘన తాలూకు జ్ఞాపకంలా అద్భుతంగా ఉంది. ఎప్పుడూ వచ్చి ఆఫీస్లో తన చైర్లో కూర్చున్నాడో కానీ ఆగకుండా అతని టేబుల్పై ఉన్న ల్యాండ్లైన్ ఫోన్ మోగుతోంది. ఈ లోకంలోకి వచ్చి ఫోన్ లిఫ్ట్ చేశాడు. అవతలి వాళ్లు చెప్పిన మాట విని ఒక్కసారిగా నీరసం ఆవహించగా సీట్లోకి జాగిలపడ్డాడు. అలా జరగకపోతే బాగుండు అర్రే అనుకుంటూ వేగంగా మెట్లు దిగి తన బైక్ దగ్గరకొచ్చాడు. తన బైక్ ఇప్పుడు కేవలం పది కిలోమీటర్లు సైతం ప్రయాణించలేదు. ట్యాంక్ నిల్ అన్నట్లుగా చూపిస్తున్న నేడిల్ వైపు చూస్తూ తలదించుకుని షిట్ అనుకున్నాడు నిస్సహాయంగా. కొద్ది క్షణాలు మైండ్ పనిచేయలేదు. వెంటనే కర్తవ్యం గుర్తుకొచ్చింది. తాను తప్పు చేస్తున్నట్లు అర్థమై వేగంగా ఫస్ట్ ఫ్లోర్ మెట్లెక్కాడు. ఆఫీసర్ గారి క్యాబిన్లోకి వెళ్ళాడు. సీరియస్గా పని చేసుకుంటున్న ఆయన్ని సార్ అంటూ పిలిచాడు. ఆయన ప్రసన్నంగా నవ్వుతూ చూస్తూ ఎస్ అన్నాడు. సార్ అది అంటూ తన ప్రాబ్లం గబగబా చెప్పేశాడు. ఓ my God, అలాగా, వెంటనే బయలుదేరు అన్నాడు శ్రీరామ్ సాగర్ సార్. సార్ ఓ చిన్న రిక్వెస్ట్, ఓ రెండు వేలు అర్జెంటుగా కావాలి సార్. సాయంత్రం శాలరీ రాగానే రేపు మార్నింగ్ మీ బాకీ మీకు ఇచ్చేస్తాను అడగలేక అడిగాడు. సాగర్ సార్ వెంటనే తన పర్స్ తీసి ఐదు వందల నోట్లు నాలుగిచ్చి త్వరగా వెళ్ళు అంటూ హడావిడి చేశాడు. వన్ మినిట్ అంటూ బాస్ పిలుస్తూ ఉంటే, ఆ అన్ని వర్క్స్ అప్డేట్ ఉన్నాయా? లేకుంటే చెప్పు, నేను చెక్ చేస్తాను. ఈరోజు మంత్ ఎండింగ్ కదా సార్. అన్ని వర్క్స్ కంప్లీట్ చేశాను. సాయంత్రం రిపోర్ట్స్ పంపడమే ఆలస్యం. ఓ నైస్, జాగ్రత్త. వేగంగా బైక్ వైపు కదిలాడు శివాజీ. తన తండ్రికి గంటన్నర క్రితం యాక్సిడెంట్ అయినట్లు తెలుసుకుని వార్డ్ వైపు పరిగెత్తాడు ఆతృతగా. అక్కడ తన తండ్రి కనిపించలేదు. ఐసీయూలో ఉన్నాడని రిసెప్షన్లో చెబుతూ ఉంటే అటుగా వెళ్లబోతూ ఉంటే ఐసీయూలోకి అతడిని అనుమతించలేదు. పక్కకు తిరిగితే కన్నీటి పర్యంతమైన తల్లిని చూసి అతని కళ్లల్లో నీళ్లు నిలిచాయి. అమ్మా, నాన్నకేమైంది అడిగాడు. ఉదయం పది గంటలప్పుడు స్కూల్కి వెళుతూ ఉంటే మీ నాన్నగారి స్కూటర్ని లారీ గుద్దిందిరా. అదృష్టం కొద్దీ ఆయన ఎగిరి లారీకి దూరంగా రోడ్డుకి ఆవలగా పడ్డారంట. తలకు తీవ్ర గాయమైందట. ఆపరేషన్ చేయాలన్నారు. నా దగ్గర ఓ ఐదు వేలుంటే పే చేశాను. ముప్పై వేల వరకు ఖర్చవుతుంది అన్నారు. తల్లి చెబుతున్న మాటలు వింటూ ఉంటే ఓ వ్యక్తి అతని దగ్గరకొచ్చాడు. సార్, మీరు చంద్రశేఖర్ గారి అబ్బాయేనా? అవును, మిమ్మల్ని డాక్టర్ గారు వెంటనే రమ్మన్నారు. అదిగో అటు వెళ్ళండి అంటూ దారి చూపాడు. హడావిడిగా అటుగా నడిచారు తల్లి కొడుకులు.
సార్, సాయంత్రం నాకు జీతం వస్తుంది. రాగానే హాస్పిటల్ బిల్ పే చేస్తాను. మీరు వెంటనే ఆపరేషన్ ప్రారంభించండి అన్నాడు. తల్లి కొడుకు ఇద్దరు ఐసీయూ దగ్గరకొచ్చారు. అప్పటికే అక్కడికొచ్చి నిలబడిన నీరజని ఓదార్చడం వాళ్ళ వల్ల కాలేదు. అతి కష్టం మీద నీరజని ఓదార్చారు వాళ్ళు. తన తండ్రి ఆరోగ్యంగా తిరిగి రావాలని మనస్సులో భగవంతుణ్ణి ప్రార్థించింది నీరజ. ఆపరేషన్ జరిగిన రెండు గంటల తర్వాత వాళ్ళని ఐసీయూకి అనుమతించారు. తండ్రి క్షేమంగా తిరిగి రావడం, కొద్దిగా కళ్ళు తెరిచి వాళ్ల వైపు చూడడం ఆనందం కలిగింది. అప్పుడే వచ్చిన శాలరీ బ్యాంక్ నుండి డ్రా చేసి హాస్పిటల్ బిల్ కట్టాడు. మిగిలిన కొద్ది అమౌంట్ మరుసటి రోజు కడతానని చెప్పాడు. వాళ్ళు రేపు డిశ్చార్జ్ చేస్తామంటూ ఉంటే అలాగే అన్నట్లుగా తల ఊపాడు. మరుసటి రోజు ఉదయం ఆఫీస్కి వెళ్ళగానే బాస్ సీరియస్గా ఉండడం గమనించాడు. మీ నాన్నగారికి ఎలా ఉంది అడుగుతున్న ఆయనతో ప్రస్తుతం పర్లేదు సార్ అన్నాడు. సార్, మీకు ఇవ్వవలసిన రెండు వేలు ఇవిగో అన్నాడు. వచ్చే నెల ఇద్దుగానీలే అన్నాడు శ్రీరామ్ సాగర్ గారు. సార్, అది ఆఫీస్ లెక్కల్లో నీకు అమౌంట్ ఇచ్చినట్లు రాస్తాను. ఇలాంటి చిన్న అమౌంట్ మేనేజ్ చేయొచ్చులే అన్నాడు. అలాగే సార్ అన్నాడు శివాజీ. ఓసారి నా క్యాబిన్లోకి వస్తావా? అది తుఫాన్ ముందు ప్రశాంతత అని ఆ సమయంలో అర్థమవ్వలేదు. తర్వాత అర్థమయ్యింది. శివాజీ, నేను పదే పదే చెప్తూ ఉంటాను, ఎప్పుడు ఆఫీస్లో పని వాయిదా వేయొద్దని. కొత్తగా జాబ్లో చేరావని సహిస్తున్నాను ఇన్నాళ్ళు, కానీ నీ తీరు మారలేదు. వర్క్ మొత్తం పూర్తి చేశాను అన్నావు, కానీ చాలా వర్క్ పెండింగ్లో ఉన్నాయి. ఇది మంచి పద్ధతి కాదు. జీవితంలో ఎదగాలంటే క్రమశిక్షణ, పట్టుదల అన్న మాటకు కట్టుబడి ఉండడం వంటి ఉత్తమ లక్షణాలు ఉండాలి. నిన్న సాయంత్రం ఏడున్నర వరకు మేము నలుగురం ఉండి నీ పనులు పూర్తి చేశాం. అదేమంటే ఇప్పుడే చేస్తాను సార్ అంటావు. నీ పద్ధతి మార్చుకో, ఇక వెళ్ళొచ్చు. సీరియస్గా చెప్తున్న ఆయన వైపు చూస్తూ తప్పు చేసినట్లుగా తల వంచుకుని, సారీ సార్, మరోసారి ఇలాంటి తప్పిదం జరగకుండా చూసుకుంటాను. ఎప్పుడు పనులు అప్పుడే పూర్తి చేసే ప్రయత్నం చేస్తాను. ప్రయత్నం కాదు, చెయ్యాలి అంతే అన్నాడు హుంకరిస్తూ. అలాగే అన్నట్లుగా తల ఊపుతూ ఏదో గుర్తొచ్చి అలాగే సార్ అన్నాడు వినయంగా శివాజీ. కాఫీ షాప్లో కూర్చున్నారు మేఘన, శివాజీ. టేబుల్కి చెరోవైపు కూర్చున్నారు. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. రేపటి అందమైన భవిష్యత్తుని కలగంటున్నాయి మేఘన నయనాలు. సార్ ఆర్డర్ అంటూ బేరర్ అడుగుతూ ఉంటే మేఘన చెప్పిన ఐటమ్స్ ఆర్డర్ చేశాడు. ఇద్దరూ కాసేపు కబుర్లు చెప్పుకున్నారు. తన లక్ష్యాలు మేఘనకి చెప్పాడు శివాజీ. అతడు చెప్తున్న మాటలు శ్రద్ధగా వింటూ చిరునవ్వు నవ్వుతోంది మేఘన. అప్పుడప్పుడు నవ్వుతున్న తన వైపు ఇష్టంగా చూస్తున్నాడు శివాజీ. ఓ అరగంట తర్వాత సాయం సంధ్య వేళ అవుతున్నప్పుడు భారమైన హృదయాలతో ఇళ్లకు బయలుదేరారు. నేస్తమా, నా ప్రాణబంధమా, ఏనాటి అనుబంధమే మనల్ని ఈనాడు ఒక్కటి చేసింది. నీ సమక్షం, నీ సాన్నిహిత్యం, నీ అనురాగం నా హృదయంలో ఆనంద పారవస్యాలను కలగజేస్తూ ఉంటే ఎన్నో విజయాలు సాధిస్తాను. నా నిన్ను అందుకోవడానికి, చేరుకోవడానికి నిరంతరం ప్రయత్నిస్తూ ఉన్నతుడిగా ఎదుగుతాను మనసులో అనుకుంటున్నాడు శివాజీ. మేఘన చిరుదరహాసాలు అతని హృదయాన్ని ప్రతిక్షణం సమ్మోహితుణ్ణి చేస్తూ ఉంటే నా లోకం, నా జీవితం, నా సమస్తం నువ్వే మేఘన అనుకున్నాడు. మరి నేను బయలుదేరుతున్నాను అంటూ వస్తున్న బస్ ఎక్కడానికి ముందుకు కదిలింది. కళ్లతో సైగ చేశాడు. క్షణం ఆగమంటూ చేయి ముందుకు చాపాడు. అతని చేయి అందుకుని సరే మరి అంటూ వస్తున్న బస్ ఎక్కేసింది. ఉంటాను అన్నాడు అక్కడే ఆగిపోతూ. ప్రేమ మనసుల్ని కలిపే పవిత్ర బంధం. ప్రేమ హృదయాల నిండా మ్రోగే మధుమంత్రం. ప్రేమ నీకు నేను తోడున్నాను నేస్తం అని పలికే ప్రియభావన. రెండు రోజుల తర్వాత సాయంత్రం ఆరున్నర అప్పుడు అమ్మ ఎవరితోనో మాట్లాడడం గమనించాడు శివాజీ. ఇంటికొచ్చిన శివాజీ వైపు అతను కోపంగా చూడడం అతనికి విస్మయాన్ని కలిగించింది. తను రాగానే అతను వేగంగా అక్కడి నుండి కదిలి వెళ్ళిపోతున్నాడు. బయటికి తొంగి చూస్తూ ఉంటే కారు దుమ్ము లేపుకుంటూ వెళుతోంది. ఎవరు లక్ష్మి వచ్చింది ప్రశ్నిస్తున్న భర్తతో, ఆ అదంతా తీరిగ్గా చెప్తానులేండి, మీరు ఆ పుస్తకం ఏదో చదువుతున్నారు కదా, అది అవ్వనివ్వండి అంది. వరండాలో నుండి ఇంట్లోకి వెళ్లారు తల్లి కొడుకులు. ఆయన చేతిలో ఉన్న మహాప్రస్థానం పుస్తకం అందంగా కనిపిస్తోంది వాళ్ళిద్దరికీ. శివాజీ వాళ్ళ నాన్నకి సాహిత్యం అంటే ఇష్టం. అందులోనూ శ్రీశ్రీ గారి రచనలంటే మరీ ఇష్టం. విప్లవ సాహిత్యాన్ని సైతం చదువుతూ ఉంటారు. అలాగని ఆయనేమి కమ్యూనిస్టు కాదు, ప్రైవేట్ స్కూల్ టీచర్. రాత్రి తండ్రి నీరజ నిద్రపోయాక తల్లి కొడుకులు ముచ్చట్లలో పడ్డారు. రే శివాజీ, నువ్వు ఎవరినైనా అమ్మాయితో స్నేహంగా స్నేహంగానే చేస్తున్నావా? అవునమ్మా, స్నేహం కాదు, ప్రేమిస్తున్నాను. అమ్మాయి పేరేంట్రా? మేఘన. అదా సంగతి. సాయంత్రం మన ఇంటికి ఒక వ్యక్తి వచ్చాడు కదా, ఆయనకు మనకు కాస్త దూర బంధుత్వం ఉంది, ఆర్థికంగా బాగా ఉన్నవాళ్ళు. నువ్వేమంటున్నావమ్మా? అదే పాయింట్కొస్తున్నా. నువ్వు ప్రేమిస్తున్న అమ్మాయి వాళ్ళ నాన్న ఆయన మా అమ్మాయి జోలికి రావద్దని, మీ పిల్లాడిని హద్దుల్లో ఉంచుకోమని, డబ్బున్న వాళ్ళకి ఎరేసి ఎదగాలి అనుకోవడం తప్పని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడాడు. మా వాడు మాకు చెప్పకుండా ఏ పని చెయ్యడు అని ఆ పెద్దాయనకి నచ్చజెప్పి పంపాను. మరి ఈ సంగతి నాన్నకి చెప్పావా? ఆయనకు నేను ఎలాగోలా ఈ సంగతి చెప్తాలే కాని ఆ పెద్దోళ్లతో మనకెందుకొచ్చిన గొడవరా? అది కాదమ్మా, నువ్వు ఇంకేమీ మాట్లాడొద్దు, నా మాట విను, మనకు తగిన సంబంధం కాదది అంతే. మౌనంగా ఉండిపోయాడు శివాజీ. అతని మది కలవరం చెందుతోంది. రాత్రంతా నిద్రపట్టలేదు. మేఘన లేకుండా తను జీవించగలడా? ప్రశ్నించుకున్నాడు పదే పదే. ఇటీవలే ఓ పెళ్లిలో పరిచయమైన ఒక అమ్మాయి మీదే తనకింత ప్రేమ భావన కలిగాయంటే ఇరవై రెండు సంవత్సరాల నుండి తామే లోకంగా జీవిస్తున్న అమ్మకి నాపై ఎంత ప్రేమ ఉండాలి? ఆలోచనలో సతమతమవుతూ ఉండగా సివిల్స్ పరీక్షల ప్రిలిమినరీ రిజల్ట్స్ వచ్చాయి. తను ఫెయిల్ అయ్యాడు. మెయిన్స్ క్వాలిఫై అవ్వలేకపోయాడు. అందుకు కారణం తన ప్రయత్న లోపమే గ్రహించినా ఇప్పుడేమీ చెయ్యలేని నిస్సహాయ స్థితి. తనని కలవడానికి అప్పుడప్పుడు కాల్ చేస్తున్న మేఘన కాల్ని లిఫ్ట్ చేయడం లేదు శివాజీ. ఓ రోజు ఆఫీస్ దగ్గరికొస్తే ఇష్టం ఇష్టం లేనట్లుగా మాట్లాడి పంపాడు.
జేఆర్ గ్రూప్ ఎండి గారి అమ్మాయి నీకోసం వచ్చిందంటే అడుగుతున్న కొలీగ్కి సమాధానం చెప్పకుండా మాట దాటేశాడు. ఆ రోజు శివాజీ ఇంటికి వెళ్లేసరికి ఇంట్లో సాంబశివరావు బాబాయ్ ఉన్నాడు. చాలా రోజుల తర్వాత ఇంటికొచ్చిన బాబాయితో సంతోషంగా మాట్లాడాడు శివాజీ. అన్నయ్య, ఉత్తమ ఉపాధ్యాయులుగా రాష్ట్ర స్థాయిలో మీరు పేరు తెచ్చుకుని నిన్న హైదరాబాద్ వెళ్లి అవార్డు తీసు తీసుకురావడం మా అందరికీ గర్వకారణం. ఎందరో పేద విద్యార్థులకు ఆర్థిక సాయం చేయడం, బట్టలు కుట్టించడం, వాళ్ల అవసరాలు కనిపెట్టుకుంటూ వాళ్ళు జీవితంలో పైకొచ్చేలా కృషి చేసిన మీ అభ్యుదయం ఆదర్శవంతం. నేడు మీ శిష్యులు ఉత్తమమైన ఉన్నతమైన స్థానాల్లో ఉండి ఇదంతా మీ చలవే అని చెప్పడం నిజంగా ఘనమైన విషయం. ఆపకుండా మాట్లాడుతున్న సాంబయ్య బాబాయ్ మాటలకి అడ్డొచ్చాడు చంద్రశేఖర్. నేను చేసిన సాయం కంటే వాళ్ల ప్రయత్నం, వాళ్ల కృషి ప్రశంసనీయం. ఇంతకాలమైనా నన్ను గుర్తుంచుకుని గౌరవిస్తున్నారంటే అది వాళ్ల విజ్ఞత, ఆ వినయం, విధేయత వాళ్ళు నేడు ఆ స్థాయిలో ఉండడానికి కారణం. విద్యాశాఖ మంత్రే నా శిష్యుడవ్వడం భగవంతుని అనుగ్రహం. మీరనుకున్నంత గొప్పవాడిని కాదు నేను. నా విద్యార్థులందరినీ నా సొంత బిడ్డల్లా ఆదరించాను అంతే. సాంబయ్య బాబాయ్ నాన్న మాట్లాడుతూ ఉంటే ఆసక్తిగా వింటున్నాడు. నేను చిన్నప్పటి నుండి చూస్తున్నాను నాన్నని. ఎలాంటి స్థితిలోనైనా నిర్మలంగా ఉండే స్వభావం నాన్న సొంతం. సమాజం, తన విద్యార్థులు, సాహిత్యం గురించి నాన్న ఆలోచించినంతగా ఆర్థిక విషయాలపై శ్రద్ధ వేసుకోలేదేమో అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. పది నెలల తర్వాత నాన్న త్వరలో జరగబోతున్న సివిల్స్కి నేను సరిగ్గా ప్రిపేర్ కావాలంటే జాబ్ చేస్తూ చదవడం కష్టం. అందుకే జాబ్ రెండు నెలలు మానుకుని నా సమయాన్నంతా చదువుపైనే కేటాయిస్తాను. ఏమంటారు? అది కాదు చిన్న, త్వరలో నీరజ వివాహం పెట్టుకుని నువ్వు జాబ్ చేయకుండా ఇంటి పట్టున ఉంటే ఎలా? చెల్లి పెళ్లికి ఎంత డబ్బులు ఖర్చవుతాయో తెలిసే మాట్లాడుతున్నావా? తాను ఏం చెప్పినా తండ్రి వినడని తెలిసి తల్లికి తన సమస్య వివరించబోయాడు. మీ నాన్న మాటే ఫైనల్ అంటున్న తల్లి వైపు కోపంగా చూస్తూ ఇద్దరిపై అలిగాడు. వాళ్లతో పలకకుండా తన పనులు చేసుకుంటూ ఖాళీ సమయాల్లో చదువుకోసాగాడు. జీవితం ఏ ఒక్కరికి వడ్డించిన విస్తరి కాదు, మనమే కష్టపడాలి. ఫలితాలు భగవంతుడి ప్రసాదాలు. ఏదైనా అలసట ఎరుగని ప్రయత్నం, లక్ష్యం దిశగా ప్రయాణం ముఖ్యం. ఆఫీస్ నుండి ఇంటికి హడావిడిగా వచ్చిన శివాజీ తన ఇంటి వద్ద జరుగుతున్న తతంగాన్ని చూసి తల్లడిల్లిపోయాడు. తను చూస్తున్న దాన్ని నమ్మలేకపోతున్నాడు. మనసంతా ఆందోళనకు గురవుతూ ఉంటే నాన్న అంటూ తండ్రిని పిలిచాడు. ఇంటి బయట చైర్లో నిస్సహాయంగా విచార వదనంతో కూర్చున్న తండ్రి వైపు చూస్తున్నాడు. కాస్త దూరంలో నిలబడిన నీరజ అమ్మ కళ్ళ నిండా నిలిచిన కన్నీళ్లను చూశాక అతనికి దుఃఖం ఆగలేదు. అతి కష్టం మీద వస్తున్న కన్నీటిని ఆపుకున్నాడు. అప్పుడు సమయం రెండు గంటలు, మిట్ట మధ్యాహ్నం, ఎండ తీవ్రంగా ఉన్న సమయం. తన తండ్రి షూరిటీగా ఉన్న వాళ్ళు ఎవరో సకాలంలో అప్పు కట్టలేదట, అందుకే బ్యాంక్ వాళ్ళు తమ ఇంటిని జప్తు చేస్తున్నారు అన్నది సందర్భం. ఆ పాత్ర సాయం చేసినట్లుగా తలంచుకున్న తండ్రి, తండ్రి మాటకి ఎదురు చెప్పలేని తల్లి. ఓ పది రోజుల్లో చెల్లి పెళ్లి. తల పట్టుకుని కూర్చున్నాడు శివాజీ. కొద్ది సమయం తర్వాత బ్యాంక్ వాళ్లకి నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు. వాళ్ళు అతడి మాటల్ని పట్టించుకోలేదు. ఆ సమయంలో జరిగిందో అద్భుతం. కారు వచ్చి నిలబడిందక్కడ. కారు దిగుతున్న వ్యక్తిని ఎక్కడో చూసినట్లుగా అనిపించింది తనకి. ఆయన ఎవరో కాదు, జేఆర్ గ్రూప్ ఎండి జనార్దన్ రావు గారు. నేరుగా చంద్రశేఖర్ గారి దగ్గరికి వచ్చాడతను. అప్పు ఎగ్గొట్టింది ఎవరు ప్రశ్నించాడు. సమాధానం చెప్పలేక చెప్పాడతను. వాళ్ళిద్దరి దగ్గరికి కదిలాడు శివాజీ. జనార్దనరావు గారు ఎవరితోనో ఫోన్లో మాట్లాడాడు. వాళ్ళొస్తూనే చంద్రశేఖర్ గారి కాళ్లు పట్టుకున్నారు. తప్పయింది మన్నించమంటూ వేడుకున్నారు. తమని బెదిరిస్తున్న జేఆర్ గ్రూప్ ఎండీని బతిమలాడుకున్నారు. మరో నెల రోజుల్లో అప్పు పూర్తిగా కట్టిస్తామని బ్యాంక్ వాళ్లకి ప్రాధేయపడుతూ చెప్పడమే కాకుండా బాండ్ పేపర్పై వ్రాసిచ్చారు. సంతృప్తి చెందిన బ్యాంక్ వాళ్లు తమ ప్రయత్నాన్ని విరమించుకుని చంద్రశేఖర్ గారికి సారీ చెప్పి వెళ్లారు. సాయంత్రం అందరూ వరండాలో కూర్చున్నారు. కాఫీ కలుపుకొని వచ్చింది లక్ష్మి. ఇరవై ఏళ్ల క్రితం మీ నాన్న దగ్గరికి ఒక అవసరానికి వచ్చానబ్బాయి. మా ఆవిడ పురిటి నొప్పులు పడుతూ హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉంది. బిడ్డ అడ్డం తిరిగింది. వెంటనే ఆపరేషన్ చేయాలి అన్నారు డాక్టర్. నా దగ్గర డబ్బులు లేవు. ఏం చేయాలో దిక్కు తోచలేదు. అప్పట్లో నేను ఆటో నడిపేవాడిని. వెంటనే మీ నాన్న గుర్తొచ్చారు. నా కష్టం చెప్పాను. దూరపు బంధుత్వమే అయినా నన్ను ఆప్యాయంగా పలకరించి ఆ సంవత్సరం వచ్చిన పంటనంతా ఒకేసారి అమ్మేసి వచ్చిన డబ్బు నా చేతుల్లో పెట్టారు. ఆ డబ్బుతో నా అవసరం గడిచింది. ఓ సంవత్సరం వరకు అప్పు తీర్చలేకపోయాను. నిజానికి ఆ రోజు మీ నాన్న సాయం చేయకపోతే నా బిడ్డ నాకు దక్కేది కాదు. ఈ మాట వాస్తవం. దాదాపు సంవత్సరం తర్వాత మీ నాన్న నాకిచ్చిన డబ్బులో సగం మాత్రం ఇవ్వగలిగాను. మిగిలిన సగం ఇవ్వబోతే నువ్వే కష్టాల్లో ఉన్నావు, తర్వాత ఎప్పుడైనా తీరుద్దు గానీలే అన్నారు. ఆ తర్వాత నేను ఆర్థికంగా ఎంతో ఎదిగాను. పుణ్యమూర్తి అయిన మీ నాన్నగారి వ్యక్తిత్వం ముందు నేను చిన్నవాడినే. కానీ లోకంలో కొందరుంటారు, చేసిన సాయాన్ని మర్చిపోతారు. మర్చిపోవడమే కాదు, మనం ఎవరో అన్నట్టు ప్రవర్తిస్తారు. అలాంటి వాళ్ల చేతుల్లో మీ నాన్న మోసపోయారు నేడు. మనం అంటాం మోసపోయాడు అని, కానీ అది ఆయన మంచితనం. కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్తలు అవసరం. ఇలాంటి వాళ్ళు సమాజంలో ఉన్నంత వరకు భగవంతుడి ప్రతిరూపాలై వెలుగొందుతారు. The great Chandrashekar Rao గారిలాగా నమస్కరిస్తూ అతను అంటున్న మాటలు శివాజీ, లక్ష్మి, నీరజ హృదయాల నిండా ఆనందాన్ని నింపాయి. నీరజ వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. పెళ్లిలో ఎదురైన మేఘన, సివిల్స్ రాస్తున్నావు కదా, తప్పకుండా ర్యాంక్ సాధించాలి, all the best, love you dear అంటూ మనస్ఫూర్తిగా చెప్పింది. ఆ ఏడాది జరిగిన సివిల్స్లో అతడు మెయిన్స్కి అర్హత సాధించడమే కాదు, డిప్యూటీ కలెక్టర్ ట్రైనింగ్కి సెలెక్ట్ అయ్యాడు శివాజీ. ఓ ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయుడి కుమారుడు సివిల్స్కి అర్హత సాధించాడు. పేపర్లో హెడ్డింగ్స్తో వార్తొచ్చింది. కష్టాలని ధైర్యంగా ఎదుర్కొన్నవాడే ఎదుర్కొన్న నాడే విజయాలను చేరుకోగలిగే అర్హత పొందుతావని స్ఫూర్తిగా నిలిచిన శివాజీ కథ నేటి సమాజంలో ఎందరికో ఆదర్శంగా నిలుస్తుంది. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.